చికెన్, గుడ్లు తినడంపై సోషల్ మీడియాలో సృష్టించే అపోహలను నమ్మవద్దని, బాగా ఉడకబెట్టి తింటే ఎలాంటి వైరస్ సోకదన్నారు మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు. గతంలో అపోహలు వస్తే కేసీఆర్తో పాటు ప్రజా ప్రతినిధులంతా చికెన్ తిని అపోహలను దూరం చేసి ప్రజలకు నమ్మకం కల్పించామన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం పౌల్ట్రీ రైతులకు మక్కలు విద్యుత్ సబ్సిడీపై ఇచ్చిందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం పౌల్ట్రీ రైతులను పట్టించుకోవడం లేదన్నారు. సిద్దిపేట జిల్లా పౌల్ట్రీ రైతుల ఆధ్వర్యంలో నిర్వహించిన ఉచిత చికెన్ అండ్ ఎగ్ మేళాలో మాజీ మంత్రి హరీష్ రావు పాల్గొని మాట్లాడారు. అతి తక్కువ ఖర్చుతో ఎక్కువ ప్రోటీన్ ఇచ్చేది చికెన్, కోడిగుడ్డు మాత్రమే అన్నారు. 70 డిగ్రీల వరకు ఉడకబెడితే ఎలాంటి వైరస్ ఉండదని ప్రపంచ ఆరోగ్య సంస్థనే చెప్పిందన్నారు. కొంతమంది సృష్టించిన అపోహలతో మాంసం ధరలు కొండెక్కాయన్నారు. సోషల్ మీడియాలో వచ్చే తప్పుడు ప్రచారాలను నమ్మొద్దని తెలిపారు. రైస్, రోటీ కంటే చికెన్, గుడ్డే ఆరోగ్యానికి మేలన్నారు. రాష్ట్రంలోనే రెండవ అతిపెద్ద పౌల్ట్రీ సిద్దిపేట జిల్లాలోనే ఉందని చెప్పారు.
ఈరోజు సోషల్ మీడియా ప్రభావం చాలా ఎక్కువగా ఉన్నది. ఎవరో ఏదో సోషల్ మీడియాలో పెట్టగానే అది నిజమని నమ్మి చాలా ప్రభావితం అవుతా ఉన్నాం. అపోహలు సృష్టిస్తూ ఉన్నారు కొంతమంది. వాస్తవానికి మన సిద్దిపేటలో పౌల్ట్రీ ఇండస్ట్రీ చాలా పెద్దది. ఆల్మోస్ట్ మన రాష్ట్రంలో పౌల్ట్రీ ఇండస్ట్రీలో సిద్దిపేట ద్వితీయ స్థానంలో, రెండవ స్థానంలో ఉంటుంది. ఈ పౌల్ట్రీ సిద్దిపేట ప్రాంతంలో రావడం వల్ల కొన్ని వేలాది మందికి ఉపాధి దొరికింది. ఎంతో మంది పనిచేసుకొని ఇక్కడ బతుకుతా ఉన్నారు. వాస్తవానికి చికెన్ అనేది, ఎగ్ అనేది మంచి ప్రోటీన్ డైట్. డాక్టర్ల దగ్గరికి పోతే ఇవాళ రేపు ఏం చెప్తుందంటే, మీరు అన్నం తక్కువ తినండి, ప్రోటీన్ ఎక్కువ తినండి అంటున్నారు. మీకు ఇబ్బందులు వస్తూ ఉన్నాయి, you take more protein అని డాక్టర్లు చెప్తా ఉన్నారు. మరి ఇంత తక్కువ ఖర్చుతో ప్రోటీన్ ఎక్కడైనా దొరుకుతుందా? చికెన్ కంటే తక్కువ ధర, ఎగ్ కంటే తక్కువ ధర ఏమైనా ఉంటుందా? నిజానికి కొంతమంది సోషల్ మీడియాలో చేసిన దుష్ప్రచారం వల్ల మాంసం ధర కొండెక్కి కూర్చున్నది. అప్పటికే 600 ఉండే, ఇప్పుడు 800, 900 అయినట్టున్నది. 1000 రూపాయలు అయిందట. ఇక చేపలు కూడా 200 రూపాయలు, 100 రూపాయలు పెరిగినాయట. అంటే ధరలు విపరీతంగా పెరుగుతూ ఉన్నాయి. సామాన్య ప్రజలకు, పేద ప్రజలకు అందుబాటులో ఉన్న మాంసాహారం ఏంటంటే అది చికెన్ మరియు ఎగ్. వాస్తవానికి WHO అంటే ప్రపంచ ఆరోగ్య సంస్థ ఏం చెప్పిందంటే 70 డిగ్రీల వరకు బాయిల్ చేస్తే అందులో ఎలాంటి వైరస్ ఉండదు.
మనం తెలంగాణలో మన ఇండ్లలో వండుకునే వంట, మన స్టైల్ ఆఫ్ వంటకు 100 డిగ్రీల వరకు ఉడుకుతుంది. చికెన్ కానీ మటన్ కానీ 100 డిగ్రీస్ ఉడకబెడతాం మనం. ఫ్రై చేసిన, చికెన్ షోర్వా చేసిన 100 డిగ్రీల వరకు మనం చికెన్ను బాయిల్ చేస్తాం. 70 దాటిన తర్వాత అందులో ఏదైనా ఉన్నా కూడా ఏ వైరస్ కూడా ఉండదు, అది బతుకుండదు, మన ఆరోగ్యానికి ఇబ్బంది ఉండదు. ఈ విషయాన్ని నేను చెప్తలేను, డాక్టర్లు చెప్పిండ్రు, ప్రపంచ ఆరోగ్య సంస్థ చెప్పిన మాట నేను చెప్తా ఉన్నా. ఈ పుకార్లు, షికార్లు, అనుమానాలు, అపోహలు కొంతమంది సృష్టిస్తా ఉన్నారు, దాన్ని నమ్మవద్దు. మీరందరూ కూడా బాగా బాయిల్ చేసిన, బాగా ఉడకబెట్టిన చికెన్ను తినచ్చు, ఎగ్గు తినచ్చు, అది ఆరోగ్యానికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. కరోనా సమయంలో మరికొన్ని సందర్భాల్లో కూడా ఇలాంటివి జరిగితే గవర్నమెంట్ తరఫునే నిజాం కాలేజీలో అఫీషియల్గా ప్రోగ్రాం పెట్టి పౌల్ట్రీ రైతులకు అండగా నిలబడ్డాం, ప్రజల్లో ఉండే అపోహలను తొలగించే ప్రయత్నం చేశాం. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం పట్టింపు లేదు, ఇప్పుడున్న ప్రభుత్వంలో కనీస చలనం కూడా లేదు. గతంలో కేసీఆర్ ఉన్నప్పుడు మేమందరం పోయినాం.